ఏపీ సీఎం చంద్రబాబు తీసుకున్న తాజా నిర్ణయం దళిత వాడల్లో టీటీడీ నిధులతో ఐదు వేల ఆలయాల నిర్మాణం తీవ్ర రాజకీయ దుమారాన్ని రేపుతుంది. ముఖ్యంగా ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈ అంశాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. దీనిపై ఆమె తీవ్రమైన విమర్శలు చేస్తూ చంద్రబాబు పూర్తిగా ఆర్ఎస్ఎస్ వాదిగా మారిపోయారని, రాజ్యాంగ విలువలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. దళితులకు అవసరమైనవి ఆలయాలు కాదని, ఆ వాడల అభివృద్ధికి మౌలిక సదుపాయాలు, విద్య, ఆరోగ్య పరిరక్షణ ముఖ్యమని షర్మిల పేర్కొన్నారు. టీటీడీ నిధులను గుళ్ల కోసం కాకుండా మహిళా హాస్టళ్ల వసతుల మెరుగుదల కోసం ఉపయోగించాలని డిమాండ్ చేశారు. దళిత వాడల్లో గుళ్ళు కావాలని ఎవరు అడిగారు అంటూ షర్మిల ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గుళ్ళు నిర్మించిన తర్వాత అక్కడ పూజారులుగా దళితులను నిర్మిస్తారా లేక మరోసారి వారి హక్కులను తప్పించుకుంటారనే అంశాన్ని కూడా ఆమె ప్రస్తావించారు. ఇది కేవలం మతపరమైన ప్రాజెక్టుగా మారకుండా దళితుల సంక్షేమానికి దోహదపడేలా ఉండాలంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇదిలా ఉండగా టీటీడీ నిధులను మతపరమైన నిర్మాణాలకు మాత్రమే కేటాయించడం రాజ్యాంగ లౌకికతను విమర్శించడమేనని ఆమె అభిప్రాయపడ్డారు. ఇటీవల ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతిచ్చిన చంద్రబాబు ఇప్పుడు మతపరమైన నిర్ణయాలతో బీజేపీ వైఖరిని అనుసరిస్తున్నారని ఆరోపించారు. ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని ఆ నిధులను దళిత వాడల సమగ్ర అభివృద్ధికి వినియోగించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల స్పష్టం చేశారు. ఇది ఆర్థిక, సామాజిక దిశగా దళితులను ముందుకు తీసుకువెళ్లే మార్గంగా ఉండాలే తప్ప రాజకీయ ప్రయోజనాల కోసం మతాన్ని ఆయుధంగా మార్చకూడదని హెచ్చరించారు.